హాయ్, హలో, నమస్తే. నేను మీ Venky. Welcome to Venky tips and tricks YouTube channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. నేను ఈరోజు ఒక ఇంపార్టెంట్ స్కీమ్ గురించి అయితే చెప్పబోతున్నాను. దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అయితే ఈ వీడియోలో నేను మీకైతే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. కాబట్టి ప్రతి ఒక్కరూ వీడియోను స్కిప్ చేయకుండా పూర్తిగా అయితే చూడండి. అలాగే ఇప్పటి వరకు మన వెంకీ టిప్స్ అండ్ ట్రిక్స్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ అయితే మన ఛానల్లో వస్తూనే ఉంటాయన్నమాట. ముందుగా ఈ వీడియోకి సంబంధించిన డీటెయిల్స్ అయితే చెప్తానన్నమాట. మీ అందరికీ తెలిసిన విషయం ఇది. PM కిసాన్ కింద కేంద్ర ప్రభుత్వం ప్రతి సంవత్సరం 6,000 రూపాయలు అయితే పెట్టుబడి సాయం కింద అయితే ప్రతి 3 నెలలకు ఒకసారి అయితే డబ్బులు అయితే ఇవ్వడం జరుగుతుంది. అదే PM కిసాన్కు సంబంధించిన స్కీమ్ అన్నమాట. అందులో రైతులకి ఈ 4 నెలలకు ఒకసారి 2,000 రూపాయల అమౌంట్ అయితే నేరుగా వాళ్ళ ఖాతాల్లో అయితే జమ చేయడం జరుగుతుంది. దానికి ఇప్పటి వరకు 17 సార్లు అయితే ఈ మనకు ఈ సెంట్రల్ గవర్నమెంట్ అనేది వేయడం జరుగుతుంది. ఎన్డీఏ గవర్నమెంట్ వచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు 17 సార్లు అయితే 2,000 రూపాయలనైతే రైతుల ఖాతాల్లో జమ చేయడం జరిగింది. ఇది 18వ విడతకు సంబంధించి మనకు అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. అదేంటంటే అక్టోబర్ 5వ తేదీన ఆ 18వ విడత డబ్బులనైతే రైతుల ఖాతాలో జమ చేస్తారన్నట్టు. ఆ 2,000 రూపాయలనైతే అక్టోబర్ 5వ తేదీన రైతుల ఖాతాల్లో జమ చేయడం జరుగుతుంది, మోడీ చేతుల మీదుగా అన్నమాట. ఈ స్కీమ్కి ఆల్రెడీ ముందైతే ఏదైతే ఈకేవైసీ అయితే కంపల్సరీ ఈకేవైసీ అయితే చేసుకోమని అయితే 1 ఇయర్ నుంచి అయితే మనకు చెప్తూనే ఉన్నారనమాట. ఇప్పటికీ మన ఆంధ్రప్రదేశ్లో కానీ, లేదంటే తెలంగాణలో కానీ, లేకుంటే దేశవ్యాప్తంగా ఇంకనూ చాలామంది కొన్ని కోట్ల మంది అయితే ఈకేవైసీ అనేది పూర్తి చేయలేదు. అలాంటి వాళ్ళకైతే ఈ స్కీమ్కు సంబంధించి డబ్బులు అయితే వాళ్ళ ఖాతాలో వేయకుండా నిలిపివేయడం అయితే జరిగింది. కాబట్టి ఈ స్కీమ్లో ఎవరైతే ఎలిజిబుల్ ఉంటారో, పాస్బుక్, భూమి పాస్బుక్ ఉంటారో వాళ్ళైతే ఖచ్చితంగా దీని కింద ఎన్రోల్ అవ్వాల్సిందిగా కోరుచున్నాను. కొత్తగా పాస్బుక్లు వచ్చిన వాళ్ళు కానీ, లేదంటే ఆల్రెడీ పాస్బుక్ ఉండి ఏదైనా కారణం చేత రిజెక్ట్ అయిన వాళ్ళు కానీ, లేదంటే వాళ్ళ అకౌంట్లో డబ్బులు జమ కాని వాళ్ళు కానీ, దీని కింద అయితే మళ్ళీ తిరిగి సిఎస్సి కేంద్రాల్లో, కామన్ సర్వీస్ సెంటర్లలో అయితే మీరు రిజిస్టర్ చేసుకోండి, లేదంటే అప్డేట్ కూడా చేసుకోవచ్చు అనమాట. ఏదైనా రిజెక్ట్ అయిన కేసెస్లో మీరైతే మీ మండల వ్యవసాయ అధికారిని అయితే సంప్రదించండి. లేదంటే ఆ ప్రాబ్లం అనేది ఇక్కడే క్లియర్ అయ్యే ఛాన్స్ అయితే ఉందన్నమాట. అది మీ దగ్గరలోని సచివాలయంలో మీ ఎవరైతే అగ్రికల్చర్ ఆఫీసర్ ఉంటారో వాళ్ళ దగ్గరికి అయితే వెళ్ళి మీరు అది రిజెక్ట్ అయినా లేదంటే ఏదైనా కారణం చేత నిలిపివేయబడిన దానికి సంబంధించిన డీటెయిల్స్ అయితే పొంది మీ మండల వ్యవసాయ అధికారిని అయితే సంప్రదిస్తే దాన్ని తిరిగి మళ్ళీ పునరుద్ధరించే అవకాశం ఉందన్నమాట. ఆ ఈకేవైసీ ఎలా చేసుకోవాలి, ఒకవేళ మీ డీటెయిల్స్ అనేది ఎలా ఆన్లైన్లో మీరే చెక్ చేసుకోవాలి, మీకు ఎలిజిబిలిటీ ఉందా లేదా, లేదంటే ఏ బ్యాంకులో మీకు అమౌంట్ పడుతుంది, లేదంటే ఏ బ్యాంక్ అకౌంట్కి ఆధార్ లింక్ అయి ఉంది అనేది నేనైతే ఈ వీడియోలో మీకైతే కొద్దిగా చూపిస్తాను అనమాట. ఎందుకంటే చాలామందికి అయితే ఇంకా డబ్బులు పడని వాళ్ళు కానీ, లేదంటే ఈ ఈకేవైసీ పూర్తి కాని వాళ్ళు ఏదైతే మీ సేవల చుట్టూనో లేకుంటే సిఎస్సి సెంటర్స్ చుట్టూనో అయితే తిరుగుతున్నారు. అది ఎలా చూసుకోవాలనేది నేనైతే ఇప్పుడు ఈ వీడియోలో మీకు చూపిస్తాను. ముందుగా గూగుల్లోకి అయితే వెళ్ళి అక్కడ PM Kisan అని అయితే టైప్ చేయండి. మీకు ఈ విధంగా సైట్ అనేది ఓపెన్ అవ్వడం జరుగుతుంది. అక్కడ PM Kisan Samman Nidhi కింద క్లిక్ చేశారంటే మీరు ఈ విధంగా సైట్ లేక్ అనేది రావడం జరుగుతుంది అనమాట. ఇక్కడ న్యూ ఫార్మర్ రిజిస్ట్రేషన్ అని ఉంది. అదైతే మీరైతే ఓన్గా అయితే చేయలేరు, సిఎస్సి సెంటర్లలోనే చేసుకోవాలి. ఈకేవైసీ మీద అయితే క్లిక్ చేశారంటే మీరైతే ఈ విధంగా ఆధార్ నంబర్ ఎంటర్ చేసి సెర్చ్ మీద క్లిక్ చేస్తే మీకు మీ డీటెయిల్స్ అయితే చూపించడం జరుగుతుందన్నమాట. దాని తర్వాత ఈకేవైసీ మీద క్లిక్ చేశారంటే సబ్మిట్ ఈకేవైసీ మీద మీ ఫోన్కి అయితే ఆధార్కి ఏ నెంబర్కి లింక్ ఉంటుందో దానికైతే ఓటీపీ అయితే రావడం జరుగుతుంది. ఆ ఓటీపీని ఎంటర్ చేశారంటే మీకు ఈకేవైసీ అనేది కంప్లీట్ అవుతుంది. ఇప్పుడు ఇంకనూ చేయని వారికైతే ఈ ఈకేవైసీ అయితే చేసుకోండి. తర్వాత మీ స్టేటస్ చెక్ చేసుకోవాలనుకున్న వాళ్ళు ఇక్కడ నో your status అని ఉంది కదా, దాని మీద క్లిక్ చేశారంటే మీ రిజిస్ట్రేషన్ నెంబర్ అనేది ఉండడం జరుగుతుంది. ఆ రిజిస్ట్రేషన్ నెంబర్ ఏపీ అని వస్తుంది. AP0 ఈ విధంగా అనేది వస్తుందన్నమాట. మీకు ఆ రిజిస్ట్రేషన్ నంబర్ తెలిసి ఉంటే రిజిస్ట్రేషన్ నంబర్ ఎంటర్ చేసి, అలాగే ఇక్కడ ఈ క్యాప్చాన్ అయితే ఎంటర్ చేసి గెట్ ఓటీపీ క్లిక్ చేశారంటే మీరు ఏదైతే ఫోన్ నంబర్ మీరు PM కిసాన్లో రిజిస్టర్ అయినప్పుడు ఇచ్చింటారో దానికైతే ఓటీపీ వెళ్ళడం జరుగుతుంది. ఆ ఓటీపీని అక్కడ ఎంటర్ చేశారంటే మీరైతే మీకు సంబంధించిన పూర్తి డీటెయిల్స్, మీ నేమ్, అలాగే మీ ఖాతా నంబర్, అలాగే మీకు ఎన్నిసార్లు అమౌంట్ జమ చేయబడింది, అది ఏ అకౌంట్లో జమ చేయబడింది లాంటి మొత్తం డీటెయిల్స్ అయితే అందులో చెక్ చేసుకోవచ్చు. ఈకేవైసీ కంప్లీట్ అయిందా లేదా అనే వివరాలు కూడా అందులో అయితే మీకు ఉండడం జరుగుతుంది. అలాగే మీకు ఏ అకౌంట్కి మీ ఆధార్ అనేది లింక్ అయ్యింది, ఏ అకౌంట్లో అమౌంట్ పడింది, అలాంటి మరిన్ని డీటెయిల్స్ అయితే మీరు అక్కడైతే చెక్ చేసుకోవచ్చు. చాలామందికి ఈ రిజిస్ట్రేషన్ నంబర్ అనేది తెలియదు. ఆ రిజిస్ట్రేషన్ నంబర్ ఎలా కనుక్కోవాలనేది కూడా నేనైతే ఇప్పుడు చెప్తాను. ఇక్కడ నో your registration number ఉంది కదా, అందులో క్లిక్ చేశారంటే మీరు మీ మొబైల్ నంబర్ ద్వారా కానీ లేదంటే మీ ఆధార్ నంబర్ ద్వారా కానీ మీరు రిజిస్ట్రేషన్ నంబర్ని అయితే కనుక్కోవచ్చు అనమాట. మీరు అప్పుడు PM Kisan registration చేసుకున్నప్పుడు లేదంటే ఈకేవైసీ చేసినప్పుడు ఏ మొబైల్ నంబర్ ఇచ్చింటారో అదైతే ఇక్కడ ఎంటర్ చేసి దాని తర్వాత ఇక్కడ క్యాప్చాన్ అయితే ఎంటర్ చేసి గెట్ ఓటీపీ కొట్టారంటే మీకైతే ఫోన్కి ఓటీపీ రావడం జరుగుతుంది. ఆ ఓటీపీని ఎంటర్ చేసినా కూడా మీకు రిజిస్ట్రేషన్ నంబర్ డిస్ప్లే అవ్వడం జరుగుతుంది అనమాట. లేదంటే ఆధార్ నంబర్ ఎంటర్ చేసి ఆధార్ నంబర్ ఎంటర్ చేసి తర్వాత క్యాప్చన్ అయితే ఎంటర్ చేసి గెట్ మొబైల్ ఓటీపీ క్లిక్ చేశారంటే అప్పుడు మీ ఆధార్కి ఏ ఫోన్ నెంబర్ లింక్ అయి ఉందో దానికైతే ఓటీపీ వెళ్ళడం జరుగుతుంది. ఆ ఓటీపీని ఎంటర్ చేసినా కూడా మీరు మీ రిజిస్ట్రేషన్ నంబర్ అనేది చూసుకోవచ్చు. తర్వాత మీరు ఇక్కడ రిజిస్ట్రేషన్ దగ్గరికి అయితే వచ్చి మీరు తర్వాత మీ స్టేటస్ అనేది చెక్ చేసుకోవచ్చు అనమాట. అలాగే ఈ PM కిసాన్కి సంబంధించింది ఒకవేళ మీరే ఆన్లైన్లో రిజిస్టర్డ్ చేసుకుంటే సెల్ఫ్ రిజిస్టర్డ్ ఫార్మర్స్కి ఇక్కడైతే స్టేటస్ అనేది చెక్ చేసుకోవచ్చు అనమాట, ఆధార్ నంబర్ ఎంటర్ చేసి. అలాగే మీ మొబైల్ నంబర్ అప్డేట్ చేసుకునేదానికి కూడా ఇప్పుడైతే కొత్తగా అయితే ఛాన్స్ అయితే ఇవ్వడం జరిగింది. ఇక్కడ మీరు ఈ అప్డేట్ మొబైల్ నంబర్ మీద క్లిక్ చేసి మీరు ఆధార్ నంబర్ ద్వారా కానీ లేదంటే రిజిస్ట్రేషన్ నంబర్ ద్వారా కానీ మీరైతే మీ మొబైల్ నంబర్ని అప్డేట్ చేసుకోవచ్చు. అక్కడ ఓటీపీ ఎంటర్ చేసి తర్వాత మీ కొత్త మొబైల్ నంబర్ని ఎంటర్ చేసి దాని తర్వాత గెట్ ఓటీపీ కొట్టారంటే ఆ ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీని కూడా ఎంటర్ చేశారంటే మీరు మీ మొబైల్ నంబర్ని కూడా అప్డేట్ అయితే చేసుకోవచ్చు. ఇదైతే చాలామందికి ఉపయోగపడే విషయం అనమాట. చాలామందికి PM Kisan registration చేసినప్పుడు వాళ్ళకైతే మొబైల్ నంబర్ అనేది లేదనమాట. కాబట్టి ఈ మొబైల్ నంబర్ అప్డేట్ అనేది ఇది కొత్తగా ఈ సైట్లో ఇది పెట్టడం జరిగింది. దాని ద్వారా మీరైతే డీటెయిల్స్ అయితే అప్డేట్ చేసుకోవచ్చు అనమాట. ఒకవేళ name correction as per Aadhaar, కొందరికైతే పాస్బుక్లో ఒక పేరు, అలాగే అలాగే PM కిసాన్‌లో ఒక పేరైతే ఉండడం జరిగింది. కాబట్టి వాళ్ళు కూడా వాళ్ళ నేమ్ అయితే కరెక్షన్ అయితే చేసుకోవచ్చు. దానికి ఫేస్ అథెంటికేషన్ అయితే చేసుకోవాల్సి ఉంటుంది. అది దగ్గరలోని CSC సెంటర్‌ని అయితే సంప్రదించారంటే మీరు మీ పేరునైతే యాజ్ పర్ ఆధార్ అనేది PM కిసాన్‌లో అప్డేట్ చేసుకోవచ్చు. అలాగే ఇక్కడ నో your స్టేటస్‌లో ఇప్పుడు చెప్పినట్టు మీరు మీ డేటా అనేది రిట్రైవ్ చేసుకోవచ్చు అనమాట. ఇన్ కేస్ ఏదైనా మిమ్మల్ని హోల్డ్‌లో పెట్టున్నా కూడా అదైతే మీరు లాగిన్ అయ్యి ఆ ప్రింటౌట్‌ని అయితే తీసుకుని మీరు వ్యవసాయ అధికారిని సంప్రదించారంటే మీరు దానికి సంబంధించి ఎలా అప్డేట్ చేసుకోవాలనేది మీరు ఇన్ఫర్మేషన్ అయితే పొందవచ్చు అనమాట. లేదంటే దగ్గరలోని CSC సెంటర్‌ని సంప్రదించిన మీరు ఈ దీనికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అయితే మీరు పొందవచ్చు అనమాట. ఇది ఈ వీడియో చేయడానికి గల కారణం ఏంటంటే, చాలామంది కొత్తగా పాస్బుక్లు వచ్చిన వాళ్ళు కానీ, లేదంటే ఏదైనా కారణం చేత నిలబెట్టిన వాళ్ళు కానీ, లేకుంటే హోల్డ్‌లో చాలామంది రైతులనైతే పెట్టడం జరిగింది. ఇది చాలా కారణాలు అయితే ఉండవచ్చు అనమాట. ఫాదర్స్ నుంచి ల్యాండ్‌నైతే వాళ్ళ పేరు మీదకి ఎక్కించుకున్న కొత్త వ్యక్తులు కానీ, లేదంటే భూమి కొని రిజిస్ట్రేషన్ చేసుకున్న కొత్త వ్యక్తులు కానీ, లేదంటే మనకు లాస్ట్ గవర్నమెంట్ అనేది ఫ్రీగా పట్టాలు అనేది ఇవ్వడం జరిగింది కదా, ఆ పట్టాలు పొందిన వాళ్ళు కూడా వాళ్ళ 1Bని పెట్టుకొని దీనికి PM కిసాన్కి అయితే రిజిస్టర్ చేసుకోవచ్చు. అవి అప్రూవ్ చేసుకున్నారంటే మీకు ఈ పెట్టుబడి సాయం అనేది సంవత్సరానికి 6,000 ఉంది కదా, అదైతే మీకు PM Kisan మీ అకౌంట్లోకి జమ చేయబడుతుందన్నమాట. వారందరి కోసం ఈ వీడియోని అయితే చేస్తున్నాను. ఇది మీ తల్లిదండ్రులకి లేదంటే మీ ఫ్రెండ్స్కి అయితే కూడా ఈ వీడియోను షేర్ చేయండి. ఈ డీటెయిల్స్ను కూడా వాళ్ళతో అయితే పంచుకోండి. ఎందుకంటే కొత్తగా పాస్బుక్ వచ్చిన వాళ్ళు కూడా PM కిసాన్కి రిజిస్టర్ అయితే చేసుకుంటారనమాట. ఈ 18వ విడత నిధులైతే కనుక ఈ నెల మనకు రేపు నెల అక్టోబర్ 5వ తేదీన అయితే విడుదల చేస్తారని PM గారైతే దానికి సంబంధించిన ఒక బులెటిన్ అయితే రిలీజ్ చేయడం జరిగిందనమాట. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన వెంకీ టిప్స్ అండ్ ట్రిక్స్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అందులో వీడియోలు చూడండి, మీకు నచ్చితేనే సబ్స్క్రైబ్ చేసుకోండి అనమాట. అలాగే చాలామంది వీడియోస్ని చూసి లైక్ అయితే చేయట్లేదు. ఖచ్చితంగా మీరు ఒక లైక్ అయితే చేయండి. ఎందుకంటే ఇలాంటి వీడియోస్ అనేది 10 మందికి అయితే వెళ్ళడం జరుగుతుందన్నమాట మీరు లైక్ చేస్తే. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని ఫాలో అవుతూనే ఉండండి. మరొక వీడియోతో మీ ముందుకైతే వస్తాను. Thank you for watching. See you in the next video. Jai Hind.